ఈరోజు నవరాత్రి తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవి కరుణతో దైవ ఆశీర్వాదాలు, జ్ఞానం, విజయాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈరోజు కథను మొదలు పెడదాం. ఇది మీ Beyond the Epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. ప్రపంచ సృష్టి ప్రారంభంలో కూష్మాండాదేవి బ్రహ్మ, విష్ణు, శివుడు అనే త్రిమూర్తులను సృష్టించారు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు, శివుడు సంహారకుడు. కానీ శివుడు ఇంకా పూర్తి శక్తి కావాలని భావించాడు. అందుకోసం ఆయన కూష్మాండాదేవిని తపస్సు చేసి ప్రార్థించాడు. అప్పుడు ఆమె మరో రూపాన్ని సృష్టించింది. అదే తల్లి సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి శివుడికి అష్టసిద్ధులు మాత్రమే కాదు, మొత్తం పద్దెనిమిది సిద్ధులను అనుగ్రహించింది. అందులో ఎనిమిది ప్రధాన సిద్ధులు, పది ద్వితీయ సిద్ధులుగా ఉన్నాయి. అష్టసిద్ధులు: అనిమ అంటే అణువంత చిన్నగా మారే శక్తి, మహిమ అంతులేని పెద్దదిగా మారే శక్తి, గరిమ పర్వతంలా భారంగా మారే శక్తి, లఘిమ గాలిలా తేలికగా మారే శక్తి, ప్రాప్తి ఎక్కడైనా ఉండే శక్తి, ప్రాకామ్య కోరిక నెరవేర్చే శక్తి, ఈశిత్వం ప్రకృతిని నియంత్రించే శక్తి, వశిత్వం జీవులను వశపరిచే శక్తి. ఈ వరాల వలన శివుడి శరీరం సగం సిద్ధిదాత్రి రూపంలో కలిసిపోయింది. ఈ అద్భుత రూపమే అర్ధనారీశ్వరుడు, అంటే సగం శివుడు, సగం శక్తి. తరువాత అమ్మవారు బ్రహ్మ, విష్ణువులకు కూడా అష్టసిద్ధులను ప్రసాదించారు. తరువాత వారు తమ తమ కర్తవ్యాలను పూర్తి చేశారు. సిద్ధిదాత్రి అమ్మవారు తామరపై కూర్చుంటారు. సింహంపై విహరిస్తుంది. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో గద, మరొక చేతిలో చక్రం, ఇంకొక చేతిలో తామర, ఇంకొక చేతిలో శంఖం ఉంటాయి. అమ్మ సిద్ధిదాత్రి ఏం చెప్తుందంటే, సంపూర్ణత అనేది సమతుల్యంలో ఉంది. శక్తితో పాటు కరుణ, అధికారంతో పాటు వినయం, ఇవే ప్రపంచ సమతుల్యం.
అందుకే నవరాత్రి తొమ్మిదవ రోజున మనం తల్లి సిద్ధిదాత్రిని ఆరాధిద్దాం. ఆమె మనకు జ్ఞానం, శక్తి, సంపూర్ణతను ప్రసాదిస్తుంది. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే Beyond the Epic ఛానల్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.